హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో మనకైతే ఒక విషయం చర్చకు వచ్చింది. ముఖ్యంగా ఈ విషయం ఏంటంటే పెన్షన్దారుల గురించి. ఇక్కడ మొత్తం నేను క్లియర్ క్లారిటీగా చదివి మీకు వినిపిస్తాను. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ల అంశంపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే ఒక ప్రకటన చేయడం జరిగింది. ప్రకటన ఏం చేశారంటే, శాసన మండలిలో ఇక్కడ ఆపోజిట్ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉంటారో వైసీపీ పార్టీ వాళ్ళు, వాళ్ళైతే ఒక ఒక పాయింట్ని లేవనెత్తారనమాట. ఏంటంటే, శాసన మండలిలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల పెన్షన్లు తగ్గించారని, దివ్యాంగుల కోటాలో కూడా పెన్షన్లు తగ్గించారని వైఎస్ఆర్సీపీ సభ్యులు ఆరోపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏవేవో కారణాలు చెప్పి పెన్షన్లు తొలగిస్తున్నారని, పేదలకు ఇచ్చే పెన్షన్ల విషయంలో ఇలా ప్రతీదీ వెతికి మరీ చూడడం సరికాదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులకు పని చేయొద్దంటూ చెప్పారంటూ ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. అయితే పైకి పద్నాలుగు వేల పెన్షన్లు తగ్గించినట్లుగా చెబుతున్న ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం రెండు లక్షల పెన్షన్లు తగ్గించినట్లయితే మనకు అర్థమవుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కొత్త పెన్షన్లు ఇచ్చారా లేదా, మరియు గత ప్రభుత్వ హయాంలో పదమూడు లక్షల కొత్త పెన్షన్లు ఇచ్చినట్లు వారు తెలియజేశారు. అసలు పెన్షన్ల తొలగింపు కోసం ఎలాంటి విధానాలు పాటిస్తున్నారు అని మరో సభ్యుడైతే మరో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ గారైతే క్వశ్చన్ చేయడం జరిగింది. అలాగే దివ్యాంగుల విషయంలో కూడా నిబంధనలు పెడుతున్నారన్నారు. మరియు వైఎస్ఆర్సీపీ సభ్యులు పెన్షన్ల విషయంలో అడిగిన ప్రశ్నలకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే సమాధానం ఇచ్చారు. అసలు పెన్షన్లు ఇవ్వడాన్ని ప్రారంభించింది ఎన్టీఆర్ గారు అన్నారు. ఇక్కడ పెన్షన్లు ఇచ్చింది ఎవరు అని పక్కన వైసీపీ ఎమ్మెల్సీలు క్వశ్చన్ చేయలేదు. అయినా కూడా ఇక్కడ మంత్రి గారు ఏం చెప్పారంటే, పెన్షన్లు ఇచ్చింది ఎన్టీఆర్ గారు, ఓకే మంచి విషయం, పెన్షన్లు ఇచ్చింది ఎన్టీఆర్ గారే, కాదని ఎవరు చెప్పలేదు, మంచిది. అలాగే పెన్షన్లని మొదటగా రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈ వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. మరీ మంచిది, చేశారు, బాగానే ఉంది. రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేసింది మాత్రం Y C P government, okay very good. మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు డైరెక్ట్గా పెంచింది కూడా T D P government, very good.
రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు శాతం జనాభాకు పెన్షన్ అందిస్తున్నామని, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం కేవలం ఇలా ఇరవై నాలుగు లక్షల పెన్షన్లు తగ్గించారు అని వివరించారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు లక్షల పెన్షన్లు వైసీపీ గవర్నమెంట్ తగ్గించిందని చెప్పి ఇక్కడ ఆరోపిస్తున్నారు. సరే, ఓకే. ఇక్కడ టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో కూటమి గవర్నమెంటు పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ తోటి పెన్షన్ల వెరిఫికేషన్ చేస్తున్నారు అని అయితే ఇక్కడ చాలా అలిగేషన్స్ వస్తున్నాయి కదా. సో ఇవన్నీ కాదండి, ఈ పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ మేము చేయడం లేదు. అలాగే రెండు లక్షల పెన్షన్లు తగ్గించామని చెప్పేది అబద్ధం. మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష ఎనభై వేల మంది చనిపోయారు. చూడండి, ఇక్కడ చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు కాబట్టి ఆ పెన్షన్స్ అన్నీ ఆగిపోయాయి కాబట్టి రెండు లక్షల పెన్షన్లు తగ్గాయి. కానీ మేము తగ్గించలేదని చెప్పేసి ఇక్కడ కూటమి ప్రభుత్వం అయితే ఇక్కడ మంత్రి గారు చెప్పడం జరుగుతుంది. పద్నాలుగు వేల పెన్షన్లు తొలగించిన విషయం అయితే వాస్తవమే. అయితే అందులో శాశ్వత వలసదారులు ఎక్కువ మంది ఉన్నారు. గత ప్రభుత్వంలో అనర్హతలకి అనర్హులకి కూడా పెన్షన్ ఇచ్చారు. హెల్త్ పెన్షన్కు ఎప్పుడైనా సరే అర్జీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే కడపలో మూడు వన్ మూడు వేల మంది దివ్యాంగులు పెన్షన్లు ఉన్నట్టు కలెక్టర్ గారు అయితే మనకు చెప్పడం జరిగింది. అయితే అక్కడ కలెక్టర్ గారు మళ్ళీ తనిఖీ చేస్తున్నప్పుడు పదమూడు వందల మంది మాత్రమే అర్హులని చెప్పేసి తేలిందనమాట అని ఇదే విషయాన్ని మంత్రి గారు అయితే ఇక్కడ శాసనమండలి చెప్పడం జరిగింది. ప్రధానంగా పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ అనేది కూటమి ప్రభుత్వం అయితే చేయడం లేదు. ఇక పదమూడు పాయింట్ల తనిఖీ గురించి టెన్షన్ అవసరం లేదు. అంతేకాదు, ఏపీ ప్రభుత్వం స్పోర్ట్స్ పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేస్తుంది. పెన్షన్ తీసుకునే భర్త చనిపోయిన పెన్షన్ తీసుకునే భర్త చనిపోతే వెంటనే వచ్చే నెలలోనే ఆ పెన్షన్ని భార్యకు మంజూరు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ సభ్యులు ఏం చెప్పారంటే, టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, కొత్త పెన్షన్లు ఇచ్చారంటే ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారంటే సమాధానం లేదు, అసలు ఇస్తారా ఎవరంటే సమాధానం లేదు. అలాగే రెండు లక్షల పెన్షన్లు తొలగించారు. మీరు పైకి చెప్తుంది పద్నాలుగు వేల పెన్షన్లు మాత్రమే తొలగించారని చెప్తున్నారు, కానీ ఇక్కడ రెండు లక్షల పెన్షన్లు తొలగించడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. మరియు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, పెన్షన్ల వెరిఫికేషన్ విధానంలో పదమూడు పాయింట్లతోటి వెరిఫికేషన్ చేస్తున్నారు మీరు. దివ్యాంగులు దివ్యాంగులు కూడా ఈ పెన్షన్ల వెరిఫికేషన్ చేయడం అవసరమా, కనీసం వారికైనా పెన్షన్ రన్ చేయొచ్చు కదా అనే ఉద్దేశాన్ని అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అయితే ప్రశ్నించడం జరిగింది. దానికి సమాధానంగా మంత్రి గారు కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరిగింది ఏంటంటే, పెన్షన్ విధానాన్ని అమలు చేస్తుంది ఎన్టీఆర్ గారు, రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలకు పెంచింది టీడీపీ గవర్నమెంట్, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలకు పెంచింది టీడీపీ గవర్నమెంట్, అలాగే మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచింది కూడా టీడీపీ గవర్నమెంటే. మేము రెండు లక్షల పెన్షన్లు తీసేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష ఎనభై వేల మంది అయితే మరణించడం జరిగింది పెన్షన్ తీసుకునే వ్యక్తులు. కాబట్టి ఆ పెన్షన్స్ అన్ని తగ్గిపోయాయి. అలాగే మేము తీసేసింది పద్నాలుగు వేల పెన్షన్లు మాత్రమే. అందులో కూడా శాశ్వతంగా ఎక్కడి నుంచో ఇక్కడికి వలసదారులు వచ్చి అనర్హతలకి ఉండి పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి అవి తీసేయడం జరిగిందని చెప్పేసి మంత్రి గారు స్పష్టం చేయడం జరిగింది. సో ఇక్కడ ఏది నిజం ఏది అబద్ధం అనే విషయం ప్రజలకి మీకు తెలిసే ఉంటుంది కాబట్టి మీరైతే డెఫినెట్గా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.